Hi everyone, welcome to my channel. ఈరోజు నేను varalaxmivratam రోజు దేవికి ఎంతో ఇష్టమైనటువంటి కొబ్బరన్నం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా ఒక ప్యాన్లో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకుంటున్నాను. ఆయిల్ వేడవగానే సగానికి కట్ చేసిన ఆరు పచ్చిమిర్చిని యాడ్ చేసి లైట్గా ఫ్రై అయిన తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపును వేసుకుని ముందుగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఒక కప్పు కొబ్బరి ముక్కల్ని యాడ్ చేస్తున్నాను. టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ పెద్దగా కట్ చేసుకుంటే మిక్స్ అవ్వవు. టూ మినిట్స్ అయిన తర్వాత మిక్సీ జార్లో యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని స్మూత్ మరీ స్మూత్ పేస్ట్లా కాకుండా బరక బరకగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకుని పక్కన పెడుతున్నాను. ఇప్పుడు తాలింపు కోసం ఒక గిన్నె తీసుకుని వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను. ఆయిల్ బాగా వేడైన తర్వాత వన్ టీ స్పూన్ ఆవాలను, హాఫ్ టీ స్పూన్ జీలకర్రను, సగం కట్ చేసిన మూడు ఎండుమిర్చిని, కొన్ని కర్రీ లీవ్స్ని కూడా యాడ్ చేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత కొబ్బరి పేస్ట్ని ఇందులో యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని అంతా బాగా మిక్స్ చేసుకుంటూ టూ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. టూ మినిట్స్ బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారిన తర్వాత రైస్ కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి చివరిగా కొత్తిమీర వేసి లైట్గా కలుపుతున్నాను. రైస్ పొడి పొడిగా ఉంటే బాగుంటుంది. నేను ఆల్రెడీ ముందే కుక్ చేసి రెడీగా పెట్టాను రైస్ని. మనం నార్మల్గా డైలీ ఎలా రైస్ అయితే వండుకుంటామో సేమ్ అలా ఉంటే సరిపోతుంది. సాల్ట్ ఏమైనా తక్కువ అనిపిస్తే ఇప్పుడు కలిపేప్పుడు యాడ్ చేసి కలుపుకోండి, బాగా మిక్స్ అవుతుంది. ఈ కొబ్బరి అన్నాన్ని మనము పొడి పొడిగా చేసుకోవచ్చు, లేదంటే ఇలా మెత్తగా చేసుకోవచ్చు. నేను ఈరోజు ఇలా మెత్తగా చేసి చూపిస్తున్నాను. లక్ష్మీదేవికి కొబ్బరి అంటే చాలా ఇష్టం. కొబ్బరితో చేసిన naivedyam అంటే ఇంకా ఇష్టం. Varalaxmivratam రోజు మనం పూజకి ఎక్కువ టైం ఇవ్వాలనుకుంటే ఇలా ఈజీగా అయ్యే నైవేద్యాన్ని ట్రై చేయండి. ఈసారి naivedyam పెట్టామంటే మనకు టూ మినిట్స్ లో అయిపోతుంది. చాలా ఈజీ ప్రాసెస్, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ నేను తొమ్మిది రకాల నైవేద్యాలు వన్ అవర్ లో ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో నేను వీడియో ఆల్రెడీ పెట్టాను, ఒకసారి వెళ్ళి చూడండి ఛానల్లో. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి.